ఒక ఐదు నిమిషాలు ఓపిక పడితే నాది అయిపోతుంది స్పీచ్, తర్వాత ఎంపీ గారు మాట్లాడతారు. ఏమా అంటే చాలాసేపు నుంచి ఉన్నారు అబ్బా వాళ్ళు. అదే అదే ఓకే. మనందరం అర్థం చేసుకోవాల్సింది, ఈ డబ్బులు ఎవరిచ్చారు ఈ సంక్షేమ. కానీ జగన్ గారు మాత్రం అలా కాదమ్మా. జగన్ గారు ఒకసారి మాట ఇచ్చారంటే మరి తుఫాను వచ్చినా కానీ ఆస్తి విలువ కానీ అన్ని పెరుగుతాయి. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది పక్కనే. మళ్ళీ మనకి సిక్స్ లైన్స్ రోడ్డు ఇప్పుడు ఎలా ఉందో అలా సిక్స్ లైన్స్ రోడ్డు వస్తుంది విశాఖపట్నం నుంచి భోగాపురంకి భీమిలి మీదుగా. మరి ఎక్కువ పరిశ్రమలు, విద్యా సంస్థలు వస్తాయి. మరి విజయనగరం విశాఖపట్నం కూడా కలిసిపోతుంది. కాబట్టి తప్పనిసరిగా రేపు ఎక్కువగా మనకి లబ్ధి చేకూరేది మాటలు చెప్పి నాలుగు రూపాయలు ఖర్చు పెడితే మీరు ఓట్లు వేస్తారనుకుంటున్నారు. అవన్నీ కూడా పొరపాటు. తప్పనిసరిగా మరి తరఫున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి వారి సందేశం కోరుతున్నాను. మరి వారి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా మనందరి తరఫున తెలియజేస్తున్నాం. తర్వాత కేక్ కట్ చేద్దాం.